ఈరోజు ఏదైతే కంటోన్మెంట్ ప్రజల సమస్య పరిష్కారానికై ఆల్రెడీ మా క్యాంప్ ఆఫీస్లో ఎల్ఓసీలు కావచ్చు, సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు, మిగతా ఏ సమస్యలకైనా ప్రజలు వస్తుర్రు, కలుస్తుర్రు, మాక్సిమం పని అవుతుంది. అయినా కానీ ఇంకా కూడా మెరుగైన సేవలు అందించాలి, సమస్యలు ఎక్కువ శాతం పరిష్కరించాలని ఉద్దేశంతో ఆఫీసర్లందరినీ ఈ ప్రాంగణం తీసుకొచ్చి ఈ వార్డులో ఉన్న వారందరికీ, దగ్గరలో ఉన్న వాళ్ళందరూ వచ్చి వారికి ఏం సమస్య ఉన్నా చెప్పుకోవడానికి, వీరే కాకుండా కంటోన్మెంట్ వ్యాప్తంగా ఎవరికి ఏ సమస్య ఉన్నా అందరు ఆఫీసర్లు ఒక ప్రాంగణంకి వస్తే అందరు ఏమున్న డిస్కషన్ తోటి, కోఆర్డినేషన్ తోటి, ఏమైనా ఒక డిపార్ట్మెంట్ ఇంకొక డిపార్ట్మెంట్ లింక్ ఉన్నా కూడా ఆ లింక్ ద్వారా ప్రాబ్లం ఉన్నా కూడా అవన్నీ క్లియర్ కావడానికి స్వయాన హైదరాబాద్ కలెక్టర్ హరిచందన గారు కూడా వస్తున్నారు ఈ ప్రోగ్రామ్ కి. కంటోన్మెంట్ బోర్డు సిఇఓ గారు వస్తున్నారు. సిఇఓ గారితో పాటు మన కంటోన్మెంట్ బోర్డు ఆఫీషియల్స్ లో వాటర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, శానిటేషన్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు, ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు, వీళ్ళందరూ మన బోర్డు ఆఫీషియల్ నుంచి వచ్చేవారు. ఇదే కాకుండా స్టేట్ నుంచి కూడా ఇక్కడ బోర్డు నుంచి కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్, స్టేట్ నుంచి కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, సివిల్ సప్లై వాళ్ళు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, లా అండ్ ఆర్డర్, ట్రాఫిక్ వాళ్ళని కూడా పిలవడం అయింది. అందరూ కూడా ఆఫీసర్లు ఒకే చోట వచ్చి ఎవరు ఏ సమస్య ఉన్నా ఒకవేళ ఇమీడియట్ గా సాల్వ్ అవుతుంటే ఇక్కడనే సాల్వ్ అవుతుంది. ఇమీడియట్ కాకుంటే మా దగ్గర టీం ఎవరైతే గతంలో కూడా నేను శ్రీ గణేష్ ఫౌండేషన్ ద్వారా మీ సేవ క్యాంపులు పెట్టినప్పుడు ఏ విధంగా అయితే అందరిది డాటా ఎంట్రీలు చేసి ఆధార్ కార్డు కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, మిగతా వాళ్ళ ఏ సమస్య ఉన్నా ఎట్లయితే మేము డాటా కలెక్ట్ చేసి మాతో అయినంత వరకు ఆ రోజు సమస్య పరిష్కరించానో, ఒక వ్యక్తులు చాలా మంది ఉన్నారు కాబట్టి ఏ వాడికి ఆ వాడు వాళ్ళకి వారు అవన్నీ ఎవరైతే సమస్యలు వచ్చినా వాళ్ళని నోట్ డౌన్ చేసుకొని అది ఇమీడియట్ గా వారు ఎవరైతే కన్సర్న్ ఆఫీసర్ తోటి ఫాలో అప్ చేసి ఈ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఒక్కొక్కరు నన్ను వచ్చి కలిసినా నేను మళ్ళీ సిఇఓ గారు చెప్పడమో, మళ్ళీ రెవెన్యూ గారు చెప్పడమో, మళ్ళీ సిఇఓ గారు వాటర్ డిపార్ట్మెంట్ చెప్పడమో, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ చెప్పడమో, బోరేమని చెప్పడమో, ఇవన్నీ ఇట్లా చెప్పుకొని పోతే లేట్ అవుతుంది. కాబట్టి అట్లా లేట్ కాకుండా వీలైనంత ఎక్కువ శాతం మెరుగైన సేవలు అందించాలనే ఈ యొక్క కంటోన్మెంట్ వాణి అని కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇందులో మా నాయకులు, కార్యకర్తలంతా పాల్గొని వచ్చిన వాళ్ళకి ఇబ్బంది కాకుండా అందరిది డాటా ఎంట్రీ ఎట్లా చేసుకొని వాళ్ళ సమస్యలు ఎట్లా పరిష్కరించాలా, ఆఫీసర్లను ఎక్కడ కూర్చోబెట్టాలన్న వారు అందరిని అడిగితే వారి సలహాలు సూచనల మేరకు ఎక్కడెక్కడ ఎవరెవరిని కూర్చోబెడితే బాగుంటుందని మాట్లాడుకోవడం జరిగింది. కావున ఇంత మంచి కార్యక్రమం కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో జరగడం మా కంటోన్మెంట్ లో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. నేను కంటోన్మెంట్ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, కలెక్టర్ గారు, సిఇఓ గారు, మిగతా ఆఫీషియల్స్ అంతా మీ సమస్యలు వినడానికి, మీ సమస్యలు పరిష్కరించడానికి ఇక్కడ ఈ వేదికకు వస్తున్నారు. Cantonment Bowenpally play ground indoor stadium ఏదైతే ఉంది ఇక్కడికి వస్తున్నారు. బోయిన్పల్లి పోలీస్ స్టేషన్ పక్కకే ఈ గ్రౌండ్ ఉంది. 10వ తారీఖు నాడు ఉదయం 11 గంటల నుంచి 2 గంటల వరకు ఆల్ ఆఫీషియల్స్ ఇక్కడ అవైలబుల్ ఉంటారు. మీ మీ సమస్యలు ఏదున్నా మీరు ఇక్కడ వచ్చి ఈ సమస్యలు చెప్పుకోవాలని, ఈ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని మీ అందరితో మనవి చేస్తున్నాను. ఎందుకంటే ఇవన్నీ మనకి ఇక్కడ అందరూ వచ్చినప్పుడు మళ్ళీ మళ్ళీ అందరూ ఒకే వేదిక మీద రారు కాబట్టి మీరు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని మనసారా మీ అందరినీ మనవి చేస్తున్నాను. Thank you.